నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ మరియు గల్ఫ్ దేశాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం మనం చూసుకుంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీరు ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నా సరే కానీ, కష్టాల్లో ఉన్నా సరే కానీ మీకోసం హెల్ప్ లైన్ నెంబర్ అయితే తీసుకొని రావడం జరిగింది. ఇది గత ప్రభుత్వంలో కూడా ఉందన్నమాట. కానీ తాజాగా మరొకసారి అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కువైట్ మరియు గల్ఫ్ దేశాల్లో నివసిస్తూ ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం అయితే హెల్ప్ లైన్లు ఉన్నాయని చెప్పి ప్రకటించడం జరిగింది. వివరాల్లోకి వెళితే, కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో ఉన్న మన భారతీయులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ప్రజలు ఎవరైతే ఉన్నారో, మీకు కువైట్ కానీ గల్ఫ్ దేశాల్లో ఏదైనా కష్టం వస్తే కానీ స్క్రీన్ మీద మీకు ఫోన్ నెంబర్లు అయితే కనపడుతూ ఉన్నాయి చూడండి. APNRT 24/7 help line number అని చెప్పేసి 8632340678. అలాగే వాట్సాప్ నెంబర్ చూడండి, 8500027678 నెంబర్ అన్నమాట. అలాగే మీరు ఈ నెంబర్లను సంప్రదించి ప్రవాసాంధ్ర భరోసా బీమా కూడా చేయించుకోవచ్చు అనమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విదేశాలలో నివసిస్తూ ఉన్న భారతీయుల కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం అయితే ఈ యొక్క ప్రవాసాంధ్ర భరోసా బీమా 10 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ను కేవలం 3 సంవత్సరాల కాలానికి 590 రూపాయలు చెల్లించి చేసుకోవచ్చని చెప్పేసి ప్రకటించడం జరిగింది. కాబట్టి కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క హెల్ప్ లైన్ నెంబర్లు ఏవైతే ఉన్నాయో అవి మీ యొక్క మొబైల్లో సేవ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే అవసరం ఎప్పుడు ఎలా ఏ విధంగా వస్తుందో తెలియదు కాబట్టి ఈ యొక్క నెంబర్లను కంపల్సరీ మీరు సేవ్ చేసి పెట్టుకోండి. అలాగే మీకు ఏదైనా సమస్య వచ్చితే కానీ మీరు ఏపీఎన్ఆర్టీఎస్ను సంప్రదించి మీ వివరాలు చెప్పి, అలాగే మేము ఈ ఇబ్బందులు పడుతూ ఉన్నామని చెప్తే కానీ ఏపీఎన్ఆర్టీఎస్ వారు మీ యొక్క వివరాలను, మీ యొక్క సమస్యలను ఇండియన్ ఎంబసీకి తెలియజేస్తారు. అలాగే గల్ఫ్ దేశాల్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు సౌదీ అరేబియా కానీ, యుఏఈ కానీ, ఖతారు కానీ, బెహ్రెన్ కానీ, లేకపోతే ఒమన్ దేశాలకు సంబంధించిన ఇండియన్ ఎంబసీలకు మీ యొక్క సమాచారాన్ని పంపించి, అలాగే మీకు సంబంధించిన సమస్యలను త్వరగా పరిష్కరించేందుకు వాళ్ళైతే చర్యలు తీసుకుంటారన్నమాట. కాబట్టి కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ యొక్క నెంబర్ను సేవ్ చేసుకోవాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.